Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. ఈరోజు రెసిపీ వచ్చేసి కమ్మ కమ్మని కాకరకాయ ఫ్రై అండి. ఈ విధంగా చేయండి, ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చేదు అనేదే ఉండదండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ కమ్మనైన కాకరకాయ కారాన్ని మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోయి ఎమ్మి ఎమ్మిగా ఎంజాయ్ చేసుకుంటూ చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఓన్లీ 1 టీ స్పూన్ ఆయిల్ అండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, పచ్చి శనగపప్పు అండి, 2 టేబుల్ స్పూన్ల మినపప్పు వేసుకోవాలి. ఇవి రెండు మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా కాస్త ఫ్రై అయిపోయాక 1.5 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఇవి కూడా ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకొని ఇందులో నువ్వులు కూడా 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. నువ్వులు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, వేసుకుంటే చాలా మంచిదండి హెల్త్కి. జీలకర్ర 1 టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఈ పప్పులన్నీ చక్కగా ఫ్రై అయిపోయాక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది కదా. వేడికే మనకు కరివేపాకు అనేది ఫ్రై అయిపోతుందండి. ఇవి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. అదే ప్యాన్లో మరొక టీ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిర్చి ఒక 20 వరకు వేసుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు కాకరకాయలని తీసుకున్నానండి. ఈ విధంగా వేసేసుకొని మంచి స్మెల్ వస్తుందండి, అప్పటి వరకు వేంపుకోవాలి. ఈ విధంగా మీరు తినే స్పైసీని బట్టి ఈ ఎండుమిర్చిని కారాన్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయింది కదా, ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. మళ్ళీ అదే ప్యాన్లో 3-4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్లో మనము కాకరకాయలని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి కాకరకాయల్ని
ఈ విధంగా లోపల గింజలన్నీ తీసేసి రౌండ్ రౌండ్గా కట్ చేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఈ కాకరకాయ ముక్కల్ని అందులో వేసేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఒక 10 నుండి 15 నిమిషాల వరకు ఈ కాకరకాయల్ని మనము ఫ్రై చేసేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై అయితే అంత రుచిగా ఉంటుందండి, అంత సాఫ్ట్గా కూడా ఉంటుంది.
ఈ విధంగా ఫ్రై అవుతూ ఉంటుంది. ఈలోపు మనము ఈ చల్లారిన పప్పుల్ని గ్రైండ్ చేసేసుకుందాము. ఫస్ట్ ఎండుమిర్చిని మిక్సీ జార్లో వేసేసుకొని గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి వేసుకోవాలి.
ఈ విధంగా ఒకసారి గ్రైండ్ చేసేసుకొని ఈ పప్పులన్నిటినీ వేసేసుకొని గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఒక 10 వరకు వేసుకోవాలి. కారం 1 టీ స్పూన్, ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలి. పసుపు 1 టీ స్పూన్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ షుగర్ వేసేసుకొని ఈ విధంగా కాస్త బరకగా గ్రైండ్ చేసేసుకోవాలి. అంతే అండి, కాకరకాయలో ఫిల్ చేసే కారం రెడీ అండి. ఇప్పుడు కాకరకాయలను ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పూర్తిగా చల్లారాక ఈ కారపొడిని ఈ కాకరకాయలో ఫిల్ చేసేసుకుందాము. చూడండి, చల్లారిపోయిందండి. ఈ విధంగా చల్లారాక ఈ పౌడర్ని ఇందులో ఫిల్ చేసేసుకుందాము. ఈ వీడియోలో చూపించే విధంగా ఫిల్ చేసేసుకుంటే సరిపోతుందండి. చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి మీ విలువైన కామెంట్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇలాగే అన్నీ ఫిల్ చేసేసుకోవాలి. ఇలా ఫిల్ చేసుకున్నాం కదా, అదే ప్యాన్లో అదే ఆయిల్లో వీటిని మనము ఫ్రై చేసేసుకుందాము. నేను ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ ఏం యూజ్ చేయట్లేదండి. ఇలా అన్నీ పెట్టేసేసుకొని ఒక 2 నుండి 3 నిమిషాల వరకు ఫ్రై చేసేసుకున్నాక మిగిలిన పౌడర్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసేసుకొని అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ కారం రెడీ అండి. మిగిలిన పౌడర్ కూడా వేసేసుకొని ఒక 5 నిమిషాలు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఫ్రై చేసేసుకొని వేడి వేడి అన్నంతో ఎంచక్కా ఎంజాయ్ చేసేసేయండి. పిల్లలకు కూడా కలిపి పెట్టేసేయండి, చాలా ఇష్టంగా తింటారు. మా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye everyone.